నమస్తే, welcome back to Deepa T V news. నా పేరు అనుష. వార్తలోకి వెళితే, పేద నిరుపేద ప్రజలకు అండగా నిలబడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. ఆదివారం చిట్యాల మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో చిట్యాల, టేకుమట్ల మరియు మొగుళ్లపల్లి మండలాలకు సంబంధించిన పలు గ్రామాలలోని డెబ్బై ఏడు మంది సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు ఇరవై ఆరు లక్షల డెబ్బై వేల రూపాయల విలువైన చెక్కులను MLA GSR చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు. పేద ప్రజలను ఆర్థికంగా ఆదుకునేందుకు ప్రజాప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే గుర్తు చేశారు. సీఎం సహాయనిధి ద్వారా పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతుందని అన్నారు. ఆపదలో సీఎం సహాయనిధి ఆపద్బాంధవునిలా ఆదుకుంటుందని తెలిపారు. మానవతా దృక్పథంతో సీఎం రేవంత్ రెడ్డి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి ఆర్థిక సహాయాన్ని మంజూరు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఖరీదైన వైద్య చికిత్స చేసుకోలేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ఎన్నో కుటుంబాలకు ఈ ఫండ్ ఆసరాగా నిలుస్తుందని, బాధితులు అవసరమైన సమయంలో సీఎం రిలీఫ్ ఫండ్ను సద్వినియోగపరచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కట్టంగూరి రామనరసింహారెడ్డి, మండలాల అధ్యక్షులు గూట్ల తిరుపతి, కోటగిరి సతీష్ గౌడ్, ఆకుతోట కుమారస్వామి, మార్కెట్ చైర్మన్ గుమ్మడి శ్రీదేవి సత్యం, జిల్లా అధికార ప్రతినిధి దొడ్డి కిష్టయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి ముక్కిరాల మధువంశీ కృష్ణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బండి సుదర్శన్ గౌడ్, మాజీ సర్పంచ్లు కామెడీ రత్న రత్నాకర్ రెడ్డి, పూర్ణచంద్రరావు, మండల ప్రధాన కార్యదర్శి గడ్డం కొమరయ్య, మాజీ ఎంపీటీసీ దెబ్బేటి అనిల్, యూత్ అధ్యక్షులు అల్లకొండ కుమార్, టౌన్ అధ్యక్షులు బుర్ర లక్ష్మణ్ గౌడ్, నాయకులు ఆరెపల్లి మల్లయ్య, గుండు రవీందర్, కసిరెడ్డి రత్నాకర్ రెడ్డి, గంగాధర్ రవీందర్, మార్కండేయ, చిలుముల రాజమౌళి, అల్లం రాజు, బుర్ర మల్లేష్ గౌడ్, ఆరెపల్లి నరసింహరాములు, శనిగరం మొగిలి, గుర్రం అశోక్, సదయ్య, పిట్టల సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిట్యాల, మొగుళ్ళపల్లి, టేకుమట్ల మూడు మండలాల్లో సీఎం రిలీఫ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. సుమారు ఇరవై ఆరు లక్షల డెబ్బై ఏడు వేలు చెక్కులు పంపిణీ చేశాం. ఇది నాలుగో దఫా ఇవ్వడం జరిగింది. ఈరోజు వెంటనే గత ప్రభుత్వంలో పెట్టినటువంటి చెక్కులకు కూడా మేము ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరికి కూడా పేదవాళ్లకు చెక్కులు అందజేయడం జరిగింది. కనుక ఈరోజు ఈ చెక్కులు తీసుకున్నటువంటి వ్యక్తులు దసరా పండుగ తెలంగాణకు పెద్ద పండుగ. ఈ పండుగ సందర్భంగా వాళ్ళందరికీ కుటుంబ ఖర్చుల కొరకు, వ్యవసాయ పెట్టుబడుల కొరకు ఉపయోగపడాలని పండుగ ముందు మరి రెండు వందల పదిహేడు మందికి సుమారు డెబ్బై ఏడు లక్షల రూపాయలు ఈ యొక్క పంపిణీ చేయడం జరిగింది. అయితే ఈరోజు ఈ ప్రభుత్వము ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా ఈరోజు పేదవాళ్ళ కొరకు చిత్తశుద్ధితో ఇచ్చిన మాట అమలు చేస్తూ వైద్యం పట్ల, విద్య పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ప్రతిపక్షాలు అనవసరంగా గొంతెత్తి వాళ్ళ ఉనికి కొరకు ఈరోజు అనవసరమైనటువంటి విషయాలను హైడ్రా పేరుతో విమర్శలు చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు చెరువులను నాలాలను మొత్తం కబ్జా చేస్తే వర్షం నీరు పోయే చెర్లకు అడ్డం కట్టి నీరుకు ఈరోజు గ్రామాలు అదేవిధంగా పట్టణాలు మునిగే పరిస్థితి ఉంటే దాన్ని అరికడతా ఉంటే దోపిడీ కొరకు అని చెప్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, మీ ప్రభుత్వం ఏదైతే మేము